మరి ఎక్కడ వండుకోవాలన్నాడు. వీరాని వల్ల కూడా ఇక నాకు ఇల్లు అయిపోయింది. గుడికాడ పండుకుంటాడు. మళ్ళా తెల్లారు లేచి మూట వైల కాడి పోతాను, బిడ్డలు స్నానం పోసుకుంటాడు. సాకలల్లా వాడకచ్చిండు. ఓ సాకరి తరులారా, నేను చచ్చి మీ కడుపులో వచ్చి సాకలు మీ పట్టతికి బాగా చేస్తా గాని నా బిడ్డకు పొత్తిగుడ్డలు ఇవ్వన్నాడా. గత్తదుడు బిడ్డలకు బట్టలు అడిగి బిడ్డకేసుకుంటా ఊళ్ళే పోతాండు, అన్న వరకు వస్తాడు, తన తింటాండు, పాలెడుతాండు, బిడ్డ వస్తాడు. పచ్చి పాలు పోతాను ఎల్లాకు పాలు పోతాను, బిడ్డను ఎత్తుకొని సానబట్టారా. అయ్యో బిడ్డ
6 నెలల బిడ్డ ఆ బిడ్డ సంధ్యాని అంబాడు తానే అయ్యయ్యో రాజు 7 నెలలు కడతా ఉన్నాయి. తండ్రి కలుగు నడతా ఉన్నది, తండ్రి కలుగు నడతా ఉన్నది. అయ్యో రాజు గట్ట రోజులు అంటే ఏడాది కడితేరా నాయనంటాను వెళ్తా ఉన్నా, బాబు అంటాను వెళ్తా ఉన్నది, తండ్రి ప్రేమ తీరుతున్నది. గట్ట రోజులు కడతా ఉన్నాయి, రెండెల్లానే కడతా ఉన్నాయి, రెండు రెండు 4 ఏళ్ళు కడతా ఉన్నాయి, 4 ఒకటి తెర ఐదల్లానే బిడ్డ, ఐదల్ల బిడ్డ పెరిగి సంజారాని 5 6 7 బిడ్డ అయ్యారా. రావే బిడ్డ సంజయ ఉల్లేవయ్యనవరు కట్టుకుందాం అన్నాడా. అన్నప్పుడు గా బిడ్డ సంజరాని అనుకున్నది.
7 ఏళ్ల బిడ్డ పెరిగినప్పుడు మరి చిన్ననాడు చిన్న పెద్దనాడు పెద్ద లోక జ్ఞానం తెలుసుకుంటాను ఆ బిడ్డ. అరే అన్నండ్రు చూస్తాను, తమ్ముడండ్రులో చూస్తున్నది, అక్క జిల్లాని అనుబోధన చూస్తున్నది. మరణ మాత్రం ఈ గుడి గడ మాత్రం నేను అన్నదాస్తున్నాడే. హనుమల్ల గుడి గడ నన్ను కూర్చుని పెడతాను, ఊళ్ళో పోతాను, గడుకో గంజో అటు మాత్రం అడకచ్చి నా పెడతాను, మిగులు తింటాను, లేకపోతే ఉపవాసం ఉంటాను. ఉచ్చగల వచ్చగల ఊరు లేదా పల్లె లేదా, ఉచ్చగానికైనా ఓ ఊరు ఉంటది. నా తన్ని నడుతానని ఆగు నాయన ఒక్క మాట అడుగుతానన్నది బాలా సంధ్యారాణి దేవి అమ్మా.
నానా నిన్నొక్క మాట అడుగుదాం అనుకుంటున్నా, అడగవచ్చునా బాబు?
బిడ్డ, నువ్వు బిడ్డ కాదని నేను తండ్రిని కాదా? ఒక మాట బిడ్డ, తండ్రిని అడిగే మాట అయితే అడుగు, అడగరాని మాట అడిగి నువ్వు బాధపడకు, నన్ను బాధ పెట్టకు బిడ్డ.
నారాయణ అడిగే ముచ్చట అడుగుతా, నేను అడగరాని ముచ్చట అడిగి నింత బాధ పెడతా, నేనెంత అటు బాధపడతాను. అడిగే మాట కానీ ఆ మాట ఏ మాటో కాదు.
ఏ మాట బిడ్డ?
ఈ గుడికాడను మాత్రం నా కూర్చుని పెట్టి సాస్తున్నావు, ఊళ్ళో పోతున్నావు, గడుకో గంజి అడకత్తాను, నా పెడతాను, మిగులుతుంది ఇంట్లో లేకపోతే ఉపాసం ఉంటాను.
అవును బిడ్డ.
మనం పుచ్చగలమా అచ్చగలమా? ఊరు మనకు లేదా, పల్లె మనకు లేదా? నాయనా కన్న తల్లి ఒక్కడి కనిపిస్తున్నావు అని నాకు జన్మనిచ్చిన తల్లి కనిపించలేదు నాయనా. కొండ కొండల్లా నడమా, కొండల్లా నడమా, కొండ కొండల్లా నడమా, ఊరు మనకు లేదా నానా, పల్లె మనకు లేదా, ఊరు మనకు లేదా నానా, నారాని కాళ్ళు మొక్కుదా, అయ్యా నారాని కాళ్ళు మొక్కుదా, అమ్మదాడ చెప్పయ్యా, నారాని కాళ్ళు మొక్కుదా. రూపమిచ్చిన తండ్రి కనిపిస్తున్నావు గాని జన్మనిచ్చిన నా తల్లి కనిపించలేదు నాయనా. నా మాట మాత్రం నాకు అవ్వ గర్భాన జన్మించినాక నా కడుపున ఆడి ఓరి పుట్టింది. ఆడిదాని తోటి ఎట్ట ఎగియాలని నడగన్న తల్లి నన్ను కాదంటే అవరగాదని అటు మాత్రం ఎత్తుగత్తు కోరిన ఆయన. అయ్యా అయినొల్ల కాళ్ళు మొక్కి కానొల్ల కాళ్ళు మొక్కు, అయినొల్ల కాళ్ళు మొక్కి గడక గంజడికాచి నన్ను దత్త ఉన్నావా, గడక గంజడుకొచ్చి ఓ నాయనా లంగైన నావే దొంగైన నావే, నన్ను తల్లి కాదంటే చిన్ననాడు అంటే మాత్రం బిడ్డ మీద కోపన కాదన్నది కావచ్చు. ఇలా నీ ఎత్తు బిడ్డను పెరిగిన అయ్యనాడు మాత్రం కన్నా తల్లి దగ్గర పోయి అవ్వని అనురాగం తోడి పిలిస్తే నా బిడ్డ ఆట మాత్రం ఇంత ముద్దు ఉన్నది అనురాగం తోటి అవ్వని పిలిస్తే నా కడుపు నిండయిందని ననగన్నా తల్లి నా బిడ్డని ఒళ్ళు మడుగుట్టుకోండి వెతుకోపోతున్నా. అయ్యా నానాని కాళ్ళు మొక్కుతా అవ్వదాడు చెప్పయ్యా. ఒకవేళ నన్ను మాత్రం నోటి చెప్ప బుద్ధి కాకుంటే ఇసొంటి తొవ్వంటి అవ్వ పోతంటే అదిగో బిడ్డ నీ అవ్వ గట్ట పోతుందని ఏలు పెట్టి చూపుతే నా కన్న తల్లి గట్టగోరు నీ పోయినాయన.
ఇక అవ్వను నేనల్లా విరుచుకుంటావో రానా, అవ్వను నేనల్లా. చిన్ననాడు అంటే మాత్రం అవ్వయ్య కడుపుల పిల్లలు పుడితే ఏ తండ్రైనా ఏ తల్లైనా నా కొడుకు ఎప్పుడు అటు మాత్రం పెరుగుతాడో అవ్వని పిలుస్తాడో, నా బిడ్డ ఎప్పుడు పెరుగుతో పెరిగిన నవ్వని పిలుస్తుందని అవ్వయ్య రాజును పిల్లలు అటు మాత్రం పిలుపు కొరకు తల్లిదండ్రి రాజులు ఎదురు చూస్తారు నాయన. ఇక కన్నా తల్లి రూపు నేను చూస్తారా, కన్నా తల్లి రూపు నానా నీ కాళ్ళు మొక్కుతా అవ్వదాని అప్పయ్యా, నానా నీ కాళ్ళు మొక్కుతా.
చెప్పవే ఎంత మాట అంటివి బిడ్డ, ఒక మాటనే ఉరికొచ్చే నా కాళ్ళు మొక్కినావు బిడ్డ సంధ్యావా, నువ్వు నా కాళ్ళు మొక్కితే పచ్చి కూడా వ్రత నా పాపం తగ్గుతుంది బిడ్డ. ఎంత నీ కాళ్ళు మొక్కేవాని కానీ ఈడుకు నేను పెద్ద అయితే వాచుకు నువ్వు పెద్ద బిడ్డ. ఎంత మాట అన్నవే నానా, నా తల్లి లంజయ్య కన్నా దొంగయ్య కన్నదా, నన్ను కని చెత్తకుండిలా వారేసిండ్రా, చెత్తకుండి కాడు కుక్కనా నింగి తెగిపడ్డ నింగి చుక్కనన్ను బిడ్డ. నీకేమరికి నీ గత చరిత్ర బిడ్డ. అప్పటికి దీనికైనా సమయం సందర్భం రావాలి, చెప్పేంత ఓపిక నాకు ఉండాలి, చెప్తే అర్థం చేసుకున్న జ్ఞానం కలిగి నీకు ఉండాలి బిడ్డవే. నీ గత చరిత్రని పొద్దుకు నుండి జరిగిన ఒక చరిత్ర అంట దారానికి పూసలేసినట్టు ఒక్కొక్క మాట విని చెప్తాను బిడ్డ సంధ్యవ. బిడ్డ సంధ్యవ, మన అచ్చగాలం కాదు బుచ్చగాళ్ళం కాదు, మన రాజులం. ఒక మాట బిడ్డ, మన ఏదో ఊరుగా ఇదే ఊరు సురేంద్రగిరి నగరం, నా పేరు సురేంద్రగిరి మహారాజు, మీ తల్లి పేరు సుశీల రాణి. బిడ్డ నీకు ఒక్కను ఒక్క అన్న సత్యశీల మహారాజు, నీ అన్నకు పెళ్లి చేస్తే మీ వదిన రమణదేవి. మీ తల్లి ఒక మాట అనుకున్నది, నా కోడలు కనుక నేను ఒక్కనాడు మంచాల పడితే జ్వరం వస్తే మరి అత్త తిన్నవా, అత్తని జ్వరాన్ని పానబెట్టని అడగలే, ఇవాళ అడగని కోడలు మంచాల పడితే అరుచుకుంటుందా అని కొల్లారు బండగట్టి కోడి దేవత పూజ చేసి నేను అన్నది. నేను అన్నాక మీ తల్లి మరణం అయిపోయింది. మరణం అయిపోతే నిన్ను తీసి నీ అన్నకాలం చేస్తే సోమవారం మనిషి చచ్చిపోతే మంగళవారం దానం చేస్తారు, కోడి పిల్లలు ఎట్లా దానం చేస్తారు, పేడకొమ్ము నీ కాలు కట్ట కట్టవని నిన్ను ధర్మంగా దానం చేయమన్నాడు. కానీ ఒక మాట, ఒకనాడు పాలు పోయమంటే నీ ఆయన పాలు పోయలేదు, నేను నా బిడ్డకు సమర పెట్టాడు సమర పెట్టలేదు అని నా ఇంటికి వెళ్ళగొడితే బిడ్డ ఆయనోళ్ళ కాలు మొక్కిన కానోళ్ళ కాలు మొక్కి అడకచ్చి నిన్ను దాదుకుని నేను కృపాసం ఉండి నేను చలిగంజి దాగి నీకు అన్నం పెట్టి నేను దాదుకున్న బిడ్డ. ఇది మన గత చరిత్ర బిడ్డ అని.
కొత్త కడుతుంది జరిగిన కథ అంతా ఒక్కొక్క మాట చెప్పుతంటే నిలుస్తున్న బిడ్డ ఇక్కడ మీరు పోయి ఈ కడ్లవని తింటే పోతుంది, ఈ కడ్లవని తింటే పోతున్నది. నాయన నేను పుట్టిన తర్వాత నా తల్లికి పేరంత రోగం వచ్చి అవ్వ ప్రాణం పోతే అవ్వకంట పుట్టిందని అన్న కాదన్నడ వదిన కాదన్నదా, నిన్ను నన్ను ఇంట్లోకెళ్ళి ఎల్ల కొట్టిండా నాయనో. అవ్వ ప్రేమకు నోసుకోలేదా నేను నారాజు రాజు నారాజు.
అవ్వటువంటి చూలవాడంగా తల్లి కూడా నిద్ర ఎందలేదా? తల్లి సరి బాధ నాకు బాగిలేవ్వా, నా తల్లి ప్రాణం పోదంటే నాయనా నన్ను ఇది కొడుకు కోడలే కాదన్నా, నాదొకరు బిడ్డనే కాదనకని నవరీ కళ్ళ వేసి నా కన్నా తల్లి ప్రాణం విడిచిందా నాయన. ఇక నానరావే నానో, నానరావే నానా, రాజో ఈ బిడ్డ కోరాకు బుచ్చగాని అయ్యో అయినొల్లా కాళ్ళు ఇక కానొల్లా కాళ్ళు కాళ్ళు పుట్టినాడా ఇక నన్ను దాదిన అయ్యా. ఈ బిడ్డ కొరకు అయినొల్లా కాళ్ళు మొక్కినవా, కానొల్లా కాళ్ళు మొక్కినవా, రాజమేనా రాదు నాయనో కొడుకు కోడలే కాదంటే బుచ్చబౌతారమే తింటే బిడ్డను చేసినవా. ఈ బిడ్డ పాడువాడ ఇది పుట్టింది బుచ్చగాని చేసినవని మింగిందని అన్న కాదన్నట్టు నువ్వు నన్ను కాదంటే నా బొంద మీద బాబో గడ్డి పొలితే బాబు నా పేరు మాసే నానో ఈ బిడ్డ పాడు వాడా ఎందుకంటా నన్ను నన్ను రాదేమయ్యని ఏం పెడతానో నేను ఏం పెడతానని నన్ను దాదిన, ఏం పోతానని దాదిను. నేను మోగొన్నయ్యప్పటికే కత్తి బట్టి కలిసి యుద్ధం చేస్తాననుకున్నావా, బాకు బట్టి తోకులాడ పోతాననుకున్నావా, సింహాసనం మీద కూర్చుని రాజ్యం వెళతాననుకున్నావా, రేపటికల్లా మన తల పెడితే పుట్టని కంచి పోతాననుకున్నావా? అయ్యా నన్ను ఎన్నాళ్ళు కాదురా ఈ ఎత్తి ఓ రాజ్యం ఇస్తే ఒకరింటి పోయి ఒకరింటికైనా ముడిచెల్లే బిడ్డనే కానీ ఆపదంటే ఒక్కరోజు వచ్చి చూసిపోతా. ఈ ఎల్లకాలం నీ తోడు నీడల్లా ఉండి నీ కట్ట సూకము చూసో నీ బాధలు చూసి బాధ వంచుకుంటాను నీ బిడ్డను దాదిరవా. ఓ నాయనా నీ బిడ్డ పాడవాడ నేను అత్తంటే నన్ను దాత్తంటే నీ మీద నేను తూము చేస్తే ఇది పుట్టింది ఎవరు మింగి, ఇది పుట్టవా చెడవత్ర ఎవరు సుఖపడ్డవని నన్ను సెటాన దెబ్బ దెబ్బ కొట్టలేదా, ఎంగిలోట మాట అనలేదా?
బిడ్డ
నిన్ను అట్ట పెడతంటే నీ పుట్టువేలు తీసి నా గొంతులేసి నొక్కి పడితే బుక్కెడంత ప్రాణము అక్కువనంగా వెళ్ళిపోవు నాయన. నన్ను ఎందుకంటారానో నన్ను కాదు బాపు, ఇప్పటికీ నా బాధ లేదు నానా. నీ కాళ్ళ మీద నా తల నీ చేతులున్న చంద్రవాదంతో నా ప్రాణం తీసి నా బగోరి కాడ నా నిలబడితోటి నిలబడు బొందాదోడి బొందలోపడ నన్ను పెట్టి నా కొడకడ కచ్చిన పాత బట్టలు నాయన బొంద మీద బెదిరినాది నా బగోరి తోటి ఓ బామా చూసిన నీ బిడ్డ నీకే పుట్టిందని నా అమ్మ కోరికి చెప్పో కొడుకు దగ్గరికి ఓ నానా, ఈ సెల్లెలు చంపి వస్తే పువ్వుల్లో పెట్టి చదువుకుంటాను అన్నాడు నీ అన్న అన్నావు.
బిడ్డో
నా ప్రాణం తీసి నీ కొడుకు దగ్గర పో, నీ కోడ దగ్గర పో, నీ కొడుకు తీవ్ర బతుకు, నీ కోడ తీవ్ర బతికి. ఓ నాయనా, ఎప్పటి లెక్క రాజు లెక్క నీ ఇంట నువ్వు నిద్రపోవయ్యా. నీ కాళ్ళ మీద నాను నా తల పెట్టినా నీ కాళ్ళ గాలం రాను అయ్యో.
నా బిడ్డ రావే బిడ్డ, నా బిడ్డ సంధ్యవ, ఎంత మాట బిడ్డ, నోటికొచ్చే బిడ్డ, నువ్వు అడవిలో బిడ్డ, నా కాళ్ళు మొక్క రాదు, నీ కాళ్ళు మొక్కేటోను నేను ఉన్నా బిడ్డ, నా ఒక మాట బిడ్డ, నోటికొచ్చే బిడ్డ. ఎందుకు ఆయన రేపు రేపటి కల్లా ఒకరింటికి పోయేదాన్ని, ఎల్లకాలం నేను కట్టబడతాను సుఖపడతాను అన్నో బిడ్డ. నీకెవరిక బిడ్డ కొడుకులో కొడుకులో కొడుకులు కొడుకులు కంటాం, బంగారాలు కడతాం, భూములు కొంటాం, జాగాలు కొంటాం. బతుకు అన్నప్పుడు కనుక రేపు మంచాల పడితే నాలుగు వద్దులు అరుచుకోమని కొడుకులు సేదవుతాం, కోడలు సేదవుతాం. వీడన్నది తక్కువ మా సేవ తప్పు దాన్ని నా సాగుకి ఎదురు చూసే కొడుకులు కోడలే బిడ్డ. ఇక రేపు రేపటి కాలో మంచాల పడితే మంచాల పడ్డ మాత్రం బిడ్డకి ఏర్పాటైతే భూములో ఉరికొచ్చి నాన్న నువ్వు మంచాల పడ్డావా, నేను ఏ కొడుకు అరుచుకుంటా లేడా, ఏ కొడుకు అరుచుకుంటా లేదా, నీ తలింత మంచి బట్టింత మంచి అని చేతులు ఎత్తుకోపోయి వంపులో కూర్చుంటే కొడుకు ఆ స్థానం పోతుంది. బిడ్డ ఉంటే కన్న కొడుకు ఎట్ట బట్ట కడతారు గట్ట బట్ట కడికి నానా నువ్వు ఏడవకు రాని ఇడిచిన బట్టలు ఉంటే విండి మీరు ఇక్కడ అన్నం ఉడికించి అన్నం తిన పెడుతుంది బిడ్డలు ఉంటే. నువ్వు గాలాంటి బిడ్డవే బిడ్డవానే బిడ్డ, రేపు మంచాల పడితే నేను అరుచుకుంటావని సాదుకున్నా బిడ్డ, నా బిడ్డ రావే బిడ్డ.
బిడ్డ నేను కన్న తండ్రినే కానీ కట్టుకోని కాదు నీ ప్రాణం తీయ. బిడ్డని సావు ఎట్ట కోరుకున్నావు బిడ్డో, నీ సావు ఏ తండ్రిని కాదని కన్న తండ్రి ఏడతంటే నాయనా బిడ్డ మీద ఇంత ప్రేమ ఉన్నది కనొక్క మాట ఇంతెత్తు బిడ్డని వేసినావు, నన్ను దాదిన బాకి రుణమందరి ఎట్లా తీరాల నాయన.
బిడ్డ రేపు రేపటిగా నీ పెళ్లి చేసి కానీ ఓ ఇంటి శివయ్య చేతిలో పెట్టి ఓయ్య కాళ్ళు మొక్కినాడు కానాడు నా బాకీ తీర్చి సాధన బాకీ నువ్వు బాధపాడా ఓకే రంది పాడా ఓకు.
తండ్రి బిడ్డలు ఇద్దరు ఒకరి మీద ఒకరి కలకల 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 కన్నీరు తీసి అప్పుడు అటు మాత్రమే బిడ్డలు ఏమైనా మరి బిడ్డకి ఆకటా ఎత్తిపోతుంది. సేనల సరికల మంది పోతే మనకు అన్నమేమైనా పెడతారు బిడ్డ.
మనకు అన్నం ఖరాబ్ అయితే బిడ్డ.
ఈ గుడి కంటే నువ్వు కూర్చో అన్నవాడి కత్త అన్నాడు. ఆగు నాయన, అన్నవాడి కత్త అక్క తినుడు తప్పు, మనది ఇదే ఊరు ఇదే పల్లె అన్నావు, అన్నులు నన్ను వదినున్నా అన్నావు, అన్ని విధాల ఉండగా అడక తినుడు ఎందుకు బాపు?
బిడ్డ అరే రే
నా అన్న సత్యానికి సత్యవంతుడు సత్యశీల రాజు అన్నావు.
అవు
నాయనా మరి తోడబుట్టిన అన్న రూపెట్టుంటుందో, అన్న మాత్రం అనగా జ్ఞానం ఎట్లుంటుందో, అన్నను చూడాలి అన్నింటికి వెళ్ళి పోదాం నానా
అవు అవు వద్దు వద్దు నా బిడ్డ అన్న మంచోడు కాదే, వద్దు వద్దు నా బిడ్డ అన్న మంచోడు కాదు, వదినే మంచిది కాదు, అన్న మంచోడు కాదు.
అన్న మంచుడు కాదు.
అన్న మాట అంటే వదిన మాట నీ మనసు బాధపడుతుంది, వద్దు బిడ్డ. అడక తిన్నా మంచిదే కానీ అన్న మంచోడు కాదు, వదిన మంచిది కాదే అవ్వా.
అయ్యయ్యో నాయనా, అలనాడు తల్లి ప్రాణం పోతే నేను నిలబారం పసి ఇల్లును అన్నావు. నా చెల్ల పుట్టినవని మింగినన్న కోపముతోటి ఆనాడు అన్న మాట అనవచ్చు. ఆనాటి కోపం ఈనాడు దాకా ఉంటుందా? నా అన్నకు జ్ఞానమై సుజ్ఞానం రాలేదు, సుజ్ఞానమై ధర్మజ్ఞానం రాలేదా?
జ్ఞానం రాలేదా?
ధర్మజ్ఞానం పోయినా అన్నకు దేవజ్ఞానం పోలే రాలేదా? ఇంతెత్తు చెల్లిన అన్నెత్తు చెల్లినని ఇప్పుడు అనురాగం తోటి అన్న దగ్గరికి వెళ్ళిపోయి అన్న సత్యశీల రాజా అని పిలిస్తే, ఓ చెల్లి ఇంతెత్తు చెల్లె పెరిగినవని రా చెల్లెని నా అన్నట్టు మాత్రం దగ్గర తీయడా? నేను అన్నాను చూడవాలి, 15 చూడవాలి, అన్నాను చూడవాలి, అన్నెట్టున్నాడు అన్నను చూడాలి, 15 చూడాలి, అన్నతోటి మాట్లాడాలి, అన్న లోగిళ్ళని బతుకుదాం ఆయన. ఇలా అన్నింటి ఓలంప.
అద్దు బిడ్డ.
ఒకవేళ అన్నను వదిలిన చూపెట్టకపోతే నీ బిడ్డ సచ్చినంత ఒట్టునైను.
అయ్యో బిడ్డ, అరే ఎంత మాట అంటే బిడ్డ, వదిన అన్నను వదిన చూస్తే నేను చచ్చినంత ఉంటాను, నువ్వు చచ్చినాక నేనెందుకు బతికి బిడ్డ, నేను బతికేదే నీ కొరకు. సరే బిడ్డ, నీ అన్న ప్రేమ వదిన ప్రేమ చూస్తాను, ఒక మాట బిడ్డ నీ అన్నం చూస్తారా అని ఆనాడు బిడ్డ తీసుకున్నాడు. ఆనాడు సురేంద్ర మహారాజు. పొద్దు పొద్దుల్లో రెండు పొద్దులే రెండు ఏమన్నా గొబ్బియాలలో అరే చుక్కాలన్నీ ఒడిసినాయి చంద్రుడు అత్తయ్యాల ఏమన్నా ఓ ఇలాల గొబ్బియాలలో వాడాలు మేడాలు ఎల్లుతున్నారమ్మా, గడిగోడాలు గ్రామ గురువులు దాటి వస్తారమ్మో, ఇక కొడుకున్న బంగ్లాపేటికి రానే వస్తారమ్మా. బిడ్డ సంధ్యావం తీసుకొని తర్వాత కొడుకున్న బంగ్లాపేటికి రానే వచ్చానమ్మా. బిడ్డ సంధ్యావ, ఒక మాట బిడ్డ, నీ కాళ్ళ నువ్వు వచ్చినట్టు ఉండాలి కానీ అది నిన్ను తీసుకొచ్చినట్టు ఉండదు.
నానా
ఎందుకంటే నేను తీసుకొచ్చినట్టుంటే నీ మీద ప్రేమ తక్కువ ఉంటుంది. నీ కాళ్ళు నువ్వు వచ్చినట్టయితే అయ్యో నా చెల్లె భూములో నా కళ్ళ దంకాళ్ళ నడిచొచ్చిందని నీ మీద ప్రేమ ఎక్కువ ఉంటుంది. కాబట్టి నీ కాళ్ళు నువ్వు వచ్చినట్టు ఉంటుందని గోడ చాటుకున్నాడు తండ్రి సురేంద్ర మహారాజు. బిడ్డ కుర్చీ కూర్చున్నాడు చూడు, ఇక అతడే మీ అన్న, వాడు కూర్చుని మీ వన్నే రమణీదేవి మీ అన్న సత్యశీల మహారాజు అని అట్ట అన్న చూసి కొడుకుని చూసిండు.
ఆ కంటమాల గోడ కింద తండ్రి కూర్చున్నాడు. వెళ్ళిపోయినా అన్నాడు. అటు మాత్రం అందరి రాపో, వాడు అటు మాత్రం తిట్టుకొట్టి వెళ్ళగొడుతున్నాడు. వాడు మాత్రం నా దగ్గర సాదుకుంటా రాసి వెళ్ళి అంటే అన్న దీవెన బతుకు, వాని కడప దొక్క వాని ఇంట్లో అటు మాత్రం అడుగు పెట్ట వెళ్ళిపో బిడ్డ అన్నాడు. అప్పుడు ఆ బిడ్డ సంధ్యరాని గలమల్ల కత్తిలోకి తొంగి చూస్తే అన్నట్టు మాత్రం నాలుగు మూరాలు నట్టననబ దేవునులో కూర్చున్నాడు సత్యానికి సత్యశీల మహారాజు. అన్నను చూసింది ఆ బిడ్డ. మన మాత్రం గిరగిర గలమల్ల అడుగు పెట్టి అన్నా సత్యవంతుడు సత్యశీల మహారాజా అన్నయ్యా
అగోరా నువ్వెవతివే నన్ను అన్నాను పిలుస్తారు?
అన్నా నేను ఎవరినో కాదు, మరి అది మాత్రం అనగా మన నీ తోడ పుట్టిన నీ కూడ పెరిగిన చెల్లెలు సంధ్యారాణి అన్నయ్యా.
నువ్వు పుట్టినాకనే అవ్వని మింగినవు. ఇవాళ అన్నాని నా కనిపెట్ట దగ్గర వెళ్ళంచావు. గల్మ దాటి మాట్లాడు.
రామా రామా పరమేశ్వర, ఓరే అన్నా సత్యశీల రాజా నీ గలవన్నాడు వెట్టి ఒకటినగానే పుట్టెడ సమరం తోటి వత్తి అన్న నన్ను లంజంటి వత్తుల దంట బుక్కలే కంకంత రాయేసినట్టు నన్ను లంజని ఎట్లాంటివే నన్ను నన్ను లంజని చేసినవా అన్నా? అన్నా సత్యశీల రాజా నాన్నతోటి మాట్లాడాలి, అన్న రూపు చూడాలి, నాన్న మాట వినాలని పుట్టెడు సంభ్రమపడకుండా వచ్చిన నన్ను నా సంభ్రమం సట్టు బండల బాలి ఎత్తివా అన్నా? అన్న సత్యశీల రాజా అన్న లంజన్న పర్వాలేదు, నువ్వు దొంగన్నా పర్వాలేదు, అన్న అన్న నీ కాలు మొక్కుతానా ఎన్నరంగా, అయ్యా అన్న నీ కాళ్ళు మొక్కుతానా ఎన్నరంగా, అయ్యా కడుపులో పెడతానా ఎన్నో, నువ్వు లంజన్న పర్వాలేదే నాయన్నో, నువ్వు దొంగన్న పర్వాలేదే నాయన్నో, నన్ను చెల్లాని పిలువయ్యన్నారాయన్నో, అయ్యా నీ తోడ పుట్టలేదా నాయన్నో, అన్నా నీ కూడా విరగలేదా నాయన్నో. ఒక్క తల్లి గర్భాన ఒక్క కన్నన రెండు సెక్కలే జన్మించినవు, నేను ఏడనగల పుట్టిన్నే నాయన్నో. ఏడనగల పుట్టి ఎంగిలి సరిపాల ఈగిన అన్నా. మరి పాములకు వీసాలు తెల్ల వీసాలు ఒక్క తల్లి పిల్లలు పోరాటం ఉండద్దు అన్నయ్యా. అందుకే అన్నరే నీళ్ళ మీద దెబ్బెత్త కట్టే వేరైతే నీళ్ళ పట్టెక్కనే ఉంటాయి అన్నంగా. ఇయ్య తోడ పుట్టిన తోడు అన్నారాయన్నో, తోడ పుట్టిన తోడు 90 ఆవిడ వేన తోడు పెరగని అన్నా. వెన్ను తన్నుకొని 80 ఆవిడ వేన మన వెన్ను మన గ్రాదురా. ఇయ్యా నీ తెల్లనున్న నాదే నాయన్నో, లంచాన్ని ఎట్లా కంటివి నాయన్నా. ఆడపిల్లలు అత్తగారింటి నుంచి అవ్వగారింటికి మన ఆడపిల్లలు అత్తే అన్నదమ్ములుంటే అయ్యో మా కత్తని మా చెల్లె వస్తుందని ఎదురుగా ఉరికచ్చి కాళ్ళకు నీళ్ళిచ్చి కూసుండ పీటేసి అన్నదమ్ములుంటే అత్తగారింటి కలిసి సంసారం ఎట్టుండదు నీ బాధ ఎట్టుండదని మందలిచ్చే అన్నదమ్ముల చూసిన గాని లంజన్న అన్నల చూడలే. అన్ననా లంజ తన వీడ చూసినాం, నా దొంగ తన వీడ చూసినాం. బతకున్న పోతాడు పలానోని చెల్లె లంజని ఏలు పెట్టి చూపిల్ల, పలానోని చెల్లె దొంగని ఏలు పెట్టి చూపిల్ల. అన్నని రాచ నా రాచ వేరుతుంటే నలుగుట నల్ల ముఖం చేసిన నేను ఏ తప్పే అన్నా, నేను ఏసిరా అన్నా, ఏ నేరమే అన్నా, నేను ఏసిరా అన్నా. లంజన్న మాట నోటి ఎట్లా వచ్చే అన్నను రంజన్న పర్వాలేదు కానీ ఒక్కసారి ఇంటికి వచ్చినందుకు నీ బంగారు నోట ఒక్కసారి చెల్లె సంజ అని పిలివే అన్న. నేను వచ్చిన తొవ్వా అన్నా, నేను పట్టుకోని వెళ్ళిపోతేనే అన్నా, భూమని అడగారాలే జాగనడగారాలే, నీ కాళ్ళు మొక్కుదే అన్నా. ఒక్కసారి చెల్లని పిలువు. ఆడపిల్లలు తోడ పుట్టిన తోడు అటు మాత్రం ఆడపిల్లలుంటే
రైట్ రైట్.
ఊరి ఒక్క తొక్కుడు తొక్కుతే అరవై గిరికదాలు ఒకరి కిటకిట దొంగలంజముండు. కులం తక్కువ కూడు తిన్నావు, కులం ఎక్కువ కూడు తిన్నావు, కులం తక్కువ లంచే. నల్మ దాటి మాట్లాడు.
అన్నా తెల్లని పిలుమని కళ్ళ మీద నీళ్ళు కాలుతోని జాడిచి తన్ని ఎరగల ప్రాణ మీద పైన పెడితే నన్ను నా ఎనిమిది ప్రాణాలు నా ప్రాణాలు పోతున్నాయి అన్ను. ఓ అన్న సత్యరాజు.